హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేస్తున్నాను. కటింగు మీరు కూడా చూసేయండి. అయితే చాలామంది ఫుల్ వీడియో చేయండి అక్క లాంగ్ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ అని అడుగుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు కొంచెం ఇవి అర్జెంటుగా ఇవ్వాలండి. ఈ ఫ్రాక్ ఒకటే కాదు, ఐదు బ్లౌజులు కూడా కట్ చేసి కుట్టాలి. ఇంకా టైం అనేది తక్కువగా ఉంది, సాయంత్రానికి అలా అయిపోవాలి కాబట్టి ఫుల్ వీడియో పెట్టలేకపోతున్నాను. కానీ షార్ట్ వీడియోలో అయితే మీకు కటింగ్ చూపిస్తూ ఉన్నాను. లాంగ్ ఫ్రాకు చాలా ఈజీ అంటే ఈజీగా కుట్టుకోవచ్చండి. అసలు ఏమీ రాని వాళ్ళు, టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా మీ ఫ్రాకులు మీరు అనేది ఈజీగా కటింగ్ చేసి కుట్టుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ కుడితే ఆరు వందలు ఉందండి, కొన్ని చోట్ల అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు కూడా ఉంది. మన ఫ్రాకు మనం నేర్చుకొని కుట్టుకోగలిగితే ఈ డబ్బులన్నీ సేవే కదా. అలాగే లైనింగ్లు ఒక్కటే ఒక టూ హండ్రెడ్ పడతాయి. లైనింగ్ వాటికి కొనుక్కున్నాం అనుకోండి, ఈజీగా మన ఫ్రాకులు మనమే కుట్టేసుకోవచ్చు. కాకపోతే చాలామందికి లాంగ్ ఫ్రాక్ అంటే ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలని చాలామందికి అర్థం కాదనమాట. పెద్ద ప్రాసెస్ కావచ్చు అనిపిస్తుంది, కానీ అస్సలకే కాదండి. క్లాత్ని ఎన్ని మీటర్ల క్లాత్ తీసుకుంటే సరిపోతుంది అనేది తెలుసుకుంటే చాలండి, చాలా ఈజీగా కుట్టేయచ్చు. అంటే చిన్నపిల్లలకి ఎంత క్లాత్ తీసుకుంటే సరిపోయిద్ది, పెద్దవాళ్ళకి ఎంత క్లాత్ తీసుకుంటే సరిపోయిద్ది అనేది చూసుకోవాలండి. ఇప్పుడు పెద్దవాళ్ళకి అనుకోండి మూడు మీటర్లు క్లాత్ అయితే ఈజీగా సరిపోయిద్ది. కొంచెం ఫ్రిల్స్ అనేవి తక్కువ సరిపోతాయి అనుకుంటే రెండున్నర మీటర్లు కూడా కట్ చేసి కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను మూడు మీటర్లు తీసుకున్నానండి. లైనింగ్ కూడా మూడు మీటర్లు తీసుకున్నాను, మెయిన్ క్లాత్ కూడా మూడు మీటర్లు తీసుకున్నాను. అలాగే బాడీ పార్ట్కి ఒక ఎనభై సెంటీమీటర్ల కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. ఎప్పుడైనా ఆ ఫ్రాక్స్ కుట్టేటప్పుడు అవి జార్జెట్ క్లాత్లు అనుకోండి, బాడీ పార్ట్ మట్టుకి కాటన్ లైనింగ్ వేయండి. అలా కాకుండా పాలిస్టర్ కానీ క్రేప్ కానీ వేశారంటే ఆ కుట్లు అనేవి జారిపోతూ ఉంటాయి, నెక్స్ అనేవి నీట్గా తిరగవు అనమాట. అలాగే బాటమ్ పార్ట్కి పాలిస్టర్ లైనింగ్ వేసుకున్న క్రేప్ లైనింగ్ వేసుకున్న సరిపోయిద్దండి. పెద్దవాళ్ళకి రెండున్నర మీటర్ నుంచి మూడు మీటర్లు, మూడున్నర, బాగా కుచ్చులు ఎక్కువ కావాలంటే నాలుగు మీటర్లు కూడా తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి అనుకోండి రెండు మీటర్లలో కూడా ఫ్రాక్ అనేది కుట్టుకోవచ్చు. మనము ఇంత క్లాతు అని తీసుకోగలిగితే సింపుల్గా ఈజీగా కటింగ్ చేసి కుట్టేసుకోవచ్చండి. ఇంకేముంది, మూడు మీటర్ల క్లాత్ తీసుకున్నాం అనుకోండి, అవి ప్రిల్స్ పెట్టుకుంటా వెళ్ళిపోవటమే. ఎనభై సెంటీమీటర్లు లైనింగ్ పీస్ తీసుకున్నాం అనుకోండి, అది బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇంకా హ్యాండ్స్కి లైనింగ్ కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే మెయిన్ క్లాతే హ్యాండ్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. ఇలా మనము సరిపోయినంత క్లాత్ ముందుగానే తీసుకోగలిగితే ఎలాంటి కొలతలు అంటే ఎక్కువ కొలతలు లేకుండా చాలా తక్కువ కొలతలతో లాంగ్ ఫ్రాక్ ఈజీగా కుట్టుకోవచ్చు అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.